చాలా అంటే చాలా రుచిగా చుక్క నూనె లేకుండా పెసలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు పెసలు తీసుకున్నానండి. పెసల్ని నూనె లేకుండా వేయించుకోవాలి. అయితే ఈ పెసలు అనేది కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోవాలండి. ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే మనకి ఒక 6 నెలల పాటు అయినా సరే నిలవ ఉంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలండి, 6 నెలల పాటు నిలవ ఉంటుంది. చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇంకొంచెం కలర్ మారితే ఇక ప్లేట్లోకి తీసుకోవటమే. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పెసల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. మీరు ఇప్పుడు ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నారో అదే కప్పుతో పావు కప్పు వరకు బియ్యం తీసుకోండి. బియ్యం కూడా బాండీలో వేసుకొని బియ్యాన్ని కూడా వేయించుకోవాలి. బియ్యం కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు బాండీలోకి బాదం పప్పు వేసుకోండి. ఎక్కువ కూడా అవసరం లేదండి. ఒక 8 వరకు లేకపోతే 10 వరకు బాదం పప్పును కూడా బాండీలో వేసుకొని వేయించేసుకోండి. వేయించుకున్న బాదం పప్పుని ప్లేట్లోకి తీసుకుందాము. మనం వేయించుకున్న ఈ పెసలు, బియ్యం, బాదం పప్పు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని యాలకులు కూడా వేసుకోండి. యాలకులు వేసుకున్న తర్వాత బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా పొడి పిండి మాదిరిగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని మనం నిల్వ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ పట్టుకున్న ఈ పిండిలో నుంచి 2 స్పూన్ల పిండితో ఇక్కడ నేను రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాను. ఈ రెసిపీని మనం ఉదయాన్నే టిఫిన్కి బదులుగా ఒక కప్పు వరకు తీసుకుంటే చాలండి, కడుపు నిండిపోయినట్లు ఉంటుంది. అలాగే కూల్ డ్రింక్స్ తాగుతాం కదా మనం, ఈ థమ్సప్ అని, అంతేకాకుండా స్ప్రైట్, ఈ కూల్ డ్రింక్స్ బదులుగా కూడా ఈ రెసిపీని తీసుకోవచ్చు. చాలా చల్లగా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నీళ్లు పోసుకోవాలి బాండీలోకి. ఇక్కడ నేను వచ్చేసి తాటి బెల్లం తీసుకుంటున్నానండి. మామూలు బెల్లమైనా తీసుకోవచ్చు.
ఇక్కడ నేను వచ్చేసి 3 కప్పుల వరకు నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళలోకి బెల్లం వేసుకొని బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ పెసల పిండిని వేసుకుంటున్నాను. ఈ విధంగా డైరెక్ట్గా వేసుకుంటే మనకు కొంచెం ఉండలు కట్టినట్లు ఉంటుంది. అలా కాకుండా చక్కగా నీళ్ళలో కలుపుకొని వేసుకుంటే చక్కగా వస్తుందండి. డైరెక్ట్గా వేసినా కూడా బాగా కలుపుకుంటే ఉండలు కట్టదు. ముందుగా నేను ఒక స్పూన్ పిండి వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ పిండిని నీళ్ళలో కలుపుకొని ఈ విధంగా ఈ పిండిని కూడా చక్కగా బెల్లపు నీటిలో వేసుకొని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం టైం పడుతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రావాలి. ఈ విధంగా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇందులోకి మనకి కావలసినంత పిండి వేసుకొని ఈ పిండిలోకి అదేనండి మనం ఉడికించుకున్నాం కదా ఈ పెసల పిండిని వేసుకొని కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పైన సబ్జా వేసుకొని కూల్ డ్రింక్స్ బదులు ఐస్ క్యూబ్స్ వేసుకొని చక్కగా కూల్ డ్రింక్ మాదిరిగా తీసుకోవచ్చు. లేకపోతే ఉదయాన్నే కేవలం ఈ పాలు వేసుకొని సబ్జా వేసుకున్న తర్వాత టిఫిన్ ప్లేస్లో కూడా ఒక కప్పు తీసుకుంటే కడుపు నిండుగా ఉంటుంది, బలం కూడా అండి. మరి మీ అందరికీ పెసలతో తయారు చేసుకున్న చల్లచల్లగా తీసుకుంటే కూల్ డ్రింక్, అలా కాకుండా ఉదయాన్నే ఐస్ క్యూబ్స్ వేసుకోకుండా తీసుకుంటే చక్కగా బ్రేక్ఫాస్ట్ లాగా పనిచేసే పెసలతో తయారు చేసుకున్న ఈ జావ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.